హాయ్ గాయ్స్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు 13 ఇంటూ 13.5 రేకుల షెడ్ కాస్ట్ అయితే చెప్పబోతున్నాను. పైన చూడండి, ఇలాగా మీ డాబా మీద రేకుల షెడ్ కట్టాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లోని డైరెక్ట్ మేస్త్రీలు నా దగ్గర చాలామంది ఉన్నారండి. వీడియోలు చేయడానికి హెల్ప్ చేస్తున్న ప్రతి మేస్త్రి నెంబర్ నా దగ్గర ఉంటుంది. మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తాను, మీరు కాంటాక్ట్ అయ్యి మీరు మీ డాబా మీద ఇలాగా కట్టుకోవచ్చు గాయ్స్. ఇప్పుడు మనం ప్రైజింగ్ డీటెయిల్స్ చెప్పేద్దాము. సో ఇక్కడ చూస్తే మనకి కింద నుంచి 2 ఫ్లోర్స్ అంటే కింద నుంచి పై వరకు మెటీరియల్ తేడానికి కూడా ఖర్చు అనేది అవుతుందండి, చాలామందికి తెలియదు, అందుగురించే కింద నుంచి చూపిస్తున్నాను. అంతేకాకుండా ఇటువైపు మనకి ప్లాస్టింగ్ చేయడానికి కర్రలు అంటే పరంజీ కడతారండి, పరంజీ కూడా వర్క్ అవుతుంది. సో అది కూడా కలిపి కింద నుంచి పైకి మోత అండ్ పరంజీ కట్టి ప్లాస్టింగ్ చేయడానికి టోటల్ సిమెంట్ వర్క్ తోటి ఎగ్జాక్ట్గా 54,000 అయిందండి మేస్త్రి ఖర్చు. ఓకే, ఇది మేస్త్రి ఖర్చు ఒకటే చెప్తున్నాను, 54,000. అండ్ ఇక్కడ మెయిన్ డోరు అండ్ ద్వారబంధం అంతేకాకుండా హార్డ్వేర్తో కలిపి ఎగ్జాక్ట్గా మెయిన్ డోర్ కాస్ట్ ఎంత అయిందంటే 7,000 రూపాయలు మెయిన్ డోర్ కాస్ట్. అంటే ఇక్కడ యూపీవీసీ విండోస్ చూసారు కదా, యూపీవీసీ విండోస్ అనేది మనకి 2 విండోస్ పడ్డాయి. మీకు లోపల ఒక విండో ఉంటుంది, రెండు కలిపి 10,250 రూపాయలు అయితే ఓన్లీ యూపీవీసీ విండోస్ కంప్లీట్గా కాస్ట్ విత్ గ్లాసెస్ అలాగా 10,250. ఆ యూపీవీసీ డీటెయిల్స్ మీకు పైన ఎండకార్డులో ఉంటాయి, మీరు చూడొచ్చు ప్రైజింగ్ ఎంత ఉంటుంది అనేది, అది సపరేట్ వీడియోలో ఉంటుంది. సో ఇక్కడ మనకి వుడ్ వర్క్ ఎంత పడిందో చెప్తాను చూడండి, with Sunmica and sheet and contract work అంటే వర్కర్తో పాటు ఎంత అయిందంటే ఎగ్జాక్ట్గా 8,500 రూపాయలు ఆ వుడ్ వర్క్ అయిందండి. సింపుల్ ఆ డోర్స్ అలా క్లోజ్ చేసి ఇవ్వడానికి, టీవీ యూనిట్ తయారు చేయడానికి, వుడ్ చేయడానికి ఎగ్జాక్ట్గా మనకి 8,500 పడింది. అండ్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను చూడండి, paints complete paints with putties అంతా కలిపి 6,000 రూపాయలు అయిందండి. ఓన్లీ 6,000 రూపాయలు పుట్టి పైన సీలింగ్ పెట్టారు. సీలింగ్ కాస్ట్ కూడా చెప్పలేదు కదా మీకు, సీలింగ్ కాస్ట్ అనేది 6,500 అయిందండి. ఈ ceiling cost 6,500 plain ceiling. Okay, so ఇక్కడ అసలైంది రేకులు, పైపులు, వర్క్ మూడింటికి కలిపి కరెక్ట్గా 20,200 అయిందండి. మెటీరియల్తో చెప్పేస్తున్నాను ఎగ్జాక్ట్గా 20,200 2 mm GA పైపులు వేసాయి. ఓకే, జిఏ పైపులను ఎందుకు చెప్పేస్తున్నానంటే ఎంఎస్ పైపులు కూడా వేసేస్తారు, అవి తక్కువ రేట్ వస్తాయి, జంగు పట్టేస్తాయి. జిఏ పైపులు అయితే లైఫ్ లాంగ్ బాగా ఉంటాయండి. ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడతాయి. మన వీడియోస్ చాలా ఉన్నాయి, మీరు చాలామంది ఫాలో అవ్వట్లేదండి, ఫాలో అవ్వండి. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే plumbing, electrical, sanitary with work అండి. అంటే మెటీరియల్ ప్లస్ వర్క్ ఎంత అయిందో చెప్పేస్తున్నాను. 13,500 రూపాయలు ఎగ్జాక్ట్గా అయిందండి. అంటే ఇందులో ఏటేటి వస్తాయి, స్విచ్లు వచ్చేస్తాయి, వైర్స్ వచ్చేస్తాయి, కమ్మోడ్, మీకు వాష్రూమ్ కమ్మోడ్ కూడా వస్తుందండి. ఇలా పైప్స్ అవన్నీ కలిపి 13,500 పర్ఫెక్ట్గా అలాగా అయ్యిందండి. ఇంకా మీకు లాస్ట్లో టోటల్ వాల్యూ కూడా చెప్తానండి, స్కిప్ చేయొద్దు. అంతేకాకుండా ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే చాలామంది పైన గెస్ట్ రూమ్స్ వేసుకుందాం అనుకుంటారు, వాళ్ళకి ప్రైజింగ్ డీటెయిల్స్ తెలియదు మాట, ఎంత అయిపోతుందో అనుకుంటారు. సో మన వీడియో చూస్తే పర్ఫెక్ట్గా ఇంకా అర్థమైపోతుంది టోటల్గా. ఓకే, నా బడ్జెట్ ఇంత ఉంది, ఈ ఒక్క రూమ్ వేసుకోవచ్చా లేదంటే 2 రూమ్లు వేసుకోవచ్చా అనే ఒక ఐడియా అనేది మీకు వచ్చేస్తుందండి. సో అందు గురించి ఎంత కష్టపడి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వాష్రూమ్ డోర్ అనేది మనకి ప్లెయిన్ డోర్ వస్తుందండి. దీని కాస్ట్ మనకి ఎగ్జాక్ట్గా 1450 రూపాయలు పడింది ప్లెయిన్ డోరు. దీంట్లో ఇంకో డోర్ కూడా ఉంటుంది, 2300 వరకు పడుతుంది. అవి నేను సెపరేట్ సెపరేట్ వీడియోస్ అయితే చేస్తాను, ఓకేనా. సో ఇది జిఏ పైప్ చెప్పాను కదా, ఇది ఎంఎస్ పైప్ అయితే కాదు, 2 mm పైప్ అండి, ఓకేనా. 2 mm పైప్ వస్తుంది. అంటే మనకి దీనికి 4 రేకులకి రేటు కూడా చెప్పాను. మొత్తము 22,200 అయితే అయ్యిందని చెప్పాను. వీడియో మళ్ళీ బ్యాక్ వెళ్తే మీకు ఎగ్జాక్ట్గా ఐడియా అయితే వచ్చేస్తుంది. సో ఒకసారి చూడండి, వాష్రూమ్ ఎక్కడ టైల్ కాన్సెప్ట్స్ అయ్యి వాడలేదండి, ఎక్కువ రేట్ అయిపోతుందని తక్కువలోనే వీళ్ళు చేసుకున్నారు కాబట్టి మినిమం బడ్జెట్లో అయిపోయింది, ఓకేనా. And guys main important thing ఏంటంటే రూమ్ సైజ్ అనేది 13 ఇంటూ 13.5, ఓకేనా. ఎగ్జాక్ట్గా వాష్రూమ్తో కలిపి రూమ్ మొత్తం 13 ఇంటూ 13.5 సైజ్ అండి. సో దానికే మీరు ఈ మెటీరియల్ కాస్ట్ అయితే మీరు లెక్క పెట్టుకోవచ్చు. పెద్ద దానికైతే మళ్ళీ ఎక్స్ట్రా అవుతుంది, చూసుకోండి. సో ఇప్పుడు మనం రా మెటీరియల్ ఎంత అయిందో చూద్దాము. బ్రిక్ అనేది మనకి 26,000 రూపాయలు బ్రిక్ అయితే పడింది. అండ్ శాండ్ అనేది 20,000 రూపాయలు శాండ్ అయితే పడిందండి. సిమెంట్ కూడా దగ్గర దగ్గర 30 బ్యాగ్స్ అయితే పడ్డాయండి. సిమెంట్ బ్యాగ్ 30 బ్యాగ్స్ అంటే 30 ఇంటూ రామ్కో వాడారు, 380 రూపీస్ పడింది ఆ రోజుల్లో. అది కూడా మీరు లెక్కేసుకోవాలండి టోటల్గాన. సో అలా లెక్కేసుకుంటేనే మీకు ఒక పెర్ఫెక్ట్ ప్రైస్, ఒక 5,000 అటు ఇటు అవుతుంది తప్ప మ్యాక్సిమం అంతా కరెక్ట్గానే ఉంటుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే టోటల్ ప్రైస్ అనేది మీకు ఒక పెర్ఫెక్ట్గాన ఎంత అయ్యిందనేది ఇప్పటివరకు నేను ఫస్ట్ నుంచి చెప్పిందంతా చెప్పేస్తాను. డీటెయిల్స్ చెప్పే ముందు ఈ మొత్తం ఫస్ట్ నుంచి నేను ఏవైతే చెప్తున్నానో ప్రైజింగ్ డీటెయిల్స్ అనేవి నాకు కంప్లీట్గా మేస్త్రి కట్టే ముందు నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు గైస్. ఇంత పడుతుంది, ఇంత పడుతుంది, నేను ఇలా వీడియో చేస్తున్నానని చెప్తేనే వాళ్ళు నాకు చెప్పారు. సో ఎందుకు చెప్పారంటే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళ నెంబర్ నేను ఇస్తాను కాబట్టి, ఓకేనా. సో అది గైస్. సో టోటల్ ప్రైస్ అయితే మనకి ఎగ్జాక్ట్గా 1,80,000 చిల్లర అయితే పడింది గైస్ ఈ ఒక్క రేకుల షెడ్కి, ఓకేనా. సో ఇది గైస్ 13 ఇంటూ 13.5 ఒక రేకుల షెడ్ కట్టడానికి pricing details. Thank you for watching.